మనము nodal agency for state government sir, and central government కూడా కొన్ని గ్రెయిన్స్ మనం ఆ, చేస్తున్నాం సార్. లైక్ రెడ్ గ్రామ్, శనగలు, కందులు ఇట్లాంటి వాటికి చేస్తున్నాం సార్. ప్యూర్లీ స్టేట్ మాత్రం జోవార్ అండ్ మేజ్ చేస్తున్నాం. మనము nodal agency for state government sir, and central government కూడా కొన్ని గ్రెయిన్స్ మనం ఆ, చేస్తున్నాం సార్. లైక్ రెడ్ గ్రామ్, శనగలు, కందులు ఇట్లాంటి వాటికి చేస్తున్నాం సార్. ప్యూర్లీ స్టేట్ మాత్రం జోవార్ అండ్ మేజ్ చేస్తున్నాం. మనము nodal agency for state government sir, and central government కూడా కొన్ని గ్రెయిన్స్ మనం ఆ, చేస్తున్నాం సార్. లైక్ రెడ్ గ్రామ్, శనగలు, కందులు ఇట్లాంటి వాటికి చేస్తున్నాం సార్. ప్యూర్లీ స్టేట్ మాత్రం జోవార్ అండ్ మేజ్ చేస్తున్నాం. మనము nodal agency for state government sir, and central government కూడా కొన్ని గ్రెయిన్స్ మనం ఆ, చేస్తున్నాం సార్. లైక్ రెడ్ గ్రామ్, శనగలు, కందులు ఇట్లాంటి వాటికి చేస్తున్నాం సార్. ప్యూర్లీ స్టేట్ మాత్రం జోవార్ అండ్ మేజ్ చేస్తున్నాం.